సిజేరియన్ సెక్షన్ తర్వాత కొంతమందికి హెడేక్ అనేది కంప్లైంట్ ఉంటుంది. సో దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ వందన, Jananihospital, Narsipatnam. సో ఈ హెడేక్ని Post Dural Puncture Headache అంటారు. సో ఇది ఎక్కువగా మనం కూర్చున్నప్పుడు కానీ నించున్నప్పుడు కానీ ఉంటుంది అండ్ పడుకుంటే తగ్గిపోతుంది. సో ఏమవుతుందంటే మనం స్పైనల్ అనస్థీషియా ఇచ్చిన తర్వాత కొన్నిసార్లు సిఎస్ఎఫ్ అంటే బ్రెయిన్లో ఉండే ఫ్లూయిడ్ అనేది లీక్ అవ్వచ్చు. అది లీక్ అవ్వడం వల్ల బ్రెయిన్లో ప్రెషర్ అనేది పెరిగి మనకి హెడేక్ అనేది రావచ్చు. సో అలా అని చెప్పి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. సో మనం ఏం చేయాలంటే ప్రాపర్ హైడ్రేషన్, లిక్విడ్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ కానివ్వండి, లేకపోతే వేరే ఏ లిక్విడ్స్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ ఎక్కువ కూర్చోవడం కానీ నించోవడం కానీ చేయకుండా పడుకొని ఉండడం అన్నది చేయాలి. అలాంటప్పుడు కూడా మనకి లీక్ అనేది తగ్గుతుంది. అండ్ కెఫీన్, కాఫీ లాంటివి ఎక్కువగా తీసుకుంటే కూడా మనకి హెడేక్ అనేది రిలీఫ్ ఇస్తుంది అనమాట. అండ్ కొన్ని టాబ్లెట్స్ ఉంటాయి కెఫీన్ కంటైనింగ్, అలాంటివి తీసుకున్నప్పుడు కూడా మనకి రిలీఫ్ అనేది ఉంటుంది. హెడేక్ ఒకవేళ బాగా సివియర్గా ఉండి అండ్ ఇవన్నీ పాటించినా కూడా తగ్గట్లేదు అంటే మనకి ఎపిడ్యూరల్ ప్యాచ్ అని ఒకటి ఉంటుంది. ఆ ప్యాచ్ వేసుకుంటే రిలీఫ్ అన్నది ఉంటుంది. దీని గురించి మరిన్ని అప్డేట్స్ కోసం నన్ను సంప్రదించండి. Thank you.